కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో రెండు రోజుల్లో మీరు అవునన్నా కాదన్నా simha rashi వారికి జరగబోయేది ఇదే. మరో రెండు రోజుల్లో ఈ యొక్క ఓ స్త్రీ కారణంగా జరగబోయేది simha rashi వారికి ఇదే. అయితే simha rashi వారికి మరో రెండు రోజుల్లో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే simha rashi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఇక పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ రూపంలో అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తున్నట్లయితే రాశి చక్రంలో ఐదవ రాశి ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారిని simha rashi వారిగా పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి శని అయితే మరో రెండు రోజుల్లో ఈ యొక్క simha rashi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా గోచరిస్తున్నాయి, ఏ విధంగా ఆర్థికపరమైనటువంటి మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి, అంటే రాబడి అధికంగా ఉన్నప్పటికీ ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనుకోని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం మీరు డబ్బు ఎక్కువగా ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీ సంతానం కోసం, వారి చదువుల కోసం, అలాగే కుటుంబ సభ్యులు అనారోగ్య పరిస్థితుల కారణంగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే, డబ్బును పొదుపు చేసుకున్నట్లయితే కనుక ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోగలిగే మానసిక ధైర్యం కూడా మనకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని హెచ్చరించడానికి ఈ విధంగా చెప్పబడుతుంది. కాబట్టి simha rashi వారు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ సమయంలో మీరు పర్సనల్ లోన్లు తీసుకోవడం కానీ, తెలిసిన వారి దగ్గర అప్పులు చేయడం కానీ జరుగుతుంది. కానీ అది తొందరగా వాటిని తీర్చే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. అంటే simha rashi వారు ఈ సమయంలో ఆర్థికంగా పరిస్థితులు బాగోలేక అప్పు చేసిన సందర్భాలు ఉన్నప్పటికీ త్వరగా వీటిని తీర్చడానికి అనుకూలమైనటువంటి మార్గాలు కూడా వీరికి ఏర్పడతాయి. అంటే ఈ సమయంలో డబ్బు ఖర్చు చేసినప్పటికీ కూడా ఆర్థికంగా మరీ దిగజారిపోయే పరిస్థితి రాకుండా త్వరలోనే ఆర్థికంగా మళ్ళీ తిరిగి పుంజుకుంటారు. ఖచ్చితంగా అప్పులన్నీ కూడా, లోన్లన్నీ కూడా క్లియర్ చేయగలుగుతారు. ఇక అదేవిధంగా simha rashi వారు ఈ సమయంలో వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను చూడబోతున్నారు. పెట్టుబడులు పెడతారు, కానీ దానికి వారు ఊహించినంతగా లాభాలు రాకపోవచ్చు. అంటే పెట్టిన పెట్టుబడి దానికి లాభాలుగా ఎక్కువగా వ్యత్యాసం అనేది ఉండదు.
అంటే లాభాలు అధిక స్థాయిలో ఉండవు. మీరు గడిచిన లాభాలు ఏ విధంగా ఉంటాయంటే అవి మీ కుటుంబ పోషణ మరియు మీకు ఎక్కువగా డబ్బు పొదుపు చేయలేకపోతున్నారు. ఈ విధంగా ఆర్థికంగా కొంత మిశ్రమ ఫలితాలు అయితే ఈ యొక్క రాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు చిన్న చిన్న వ్యాపారాలను ప్రారంభించవచ్చు. కానీ పెద్ద పెద్ద వ్యాపారాలు అంటే పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేయాలి అనుకునేవారు మరికొన్ని రోజుల పాటు వేచి చూస్తే మాత్రం సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎందుకంటే ఎక్కువ పెట్టుబడులకి ఈ సమయం అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు. అయితే భాగస్వాములతో కొంత విభేదాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు కూడా మనస్పర్ధలకి తాలు లేకుండా లెక్కలన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క simha rasi వారికి మంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయనేది మాత్రం చెప్పవచ్చు. అంతేకాదు, వీరికి మరో రెండు రోజుల్లో చూసుకున్నట్లయితే ఓ స్త్రీ మూలంగా వారి జీవితంలో ఇదే జరగబోతుంది. అంటే simha rasi వారికి చెందిన వారికి ముఖ్యంగా పురుషుల విషయంలో వచ్చినట్లయితే వారి జీవిత భాగస్వామి మూలంగా అన్ని కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు. కానివ్వండి, ఇక ఈ యొక్క వ్యాపార విషయాలు కానివ్వండి, తనతో చర్చించలేకపోయేవారు అయితే ఈ సమయంలో మీరు తనతో చర్చించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో తనకు మీరు ఇంపార్టెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దానివల్ల మీరు మంచి ఆర్థికాభివృద్ధితో పాటు మంచి ధనలాభాన్ని కూడా పొందుకోబోతున్నారు. ఇలా ఆ స్త్రీ యొక్క ఇక సలహాలు సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయనేది మాత్రం చెప్పవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ లేక బడ్జెట్ విషయంలో ప్రణాళికబద్ధంగా ఖర్చు చేయలేక మీరు ఎంత సంపాదిస్తున్నప్పటికీ కూడా కూడా ఆస్తులన్నీ కొనుగోలు చేసే పరిస్థితి కానీ డబ్బులు పొదుపు చేసే పరిస్థితి కానీ లేకపోయింది. కానీ ఈ సమయంలో మీ భాగస్వామి మూలంగా అదంతా కూడా సాధ్యమవుతుంది. అంటే డబ్బులు ఏ విధంగా పొదుపు చేయాలి, డబ్బులు దేనికి ఖర్చు చేయాలి, దేనికి ఖర్చు చేయకూడదు అనే పూర్తి అవగాహన కలిగి ఉండడాన్ని కుటుంబాన్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మీ జీవిత భాగస్వామి పాటించే ఆర్థిక క్రమశిక్షణ మూలంగా మీ జీవితం సమయంలో మారి మారిపోతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయం నుంచి మీరు ఇక డబ్బులు పొదుపు చేయగలుగుతారు. ఏది అవసరమో దాన్ని మాత్రమే కొనుగోలు చేస్తారు. విలాసవంతమైనటువంటి ఇక వస్తువుల జోలికి అస్సలు వెళ్లకుండా మీ భాగస్వామి మీ మంచి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సమయంలో మీరు మంచి ఆర్థిక ఆర్థిక క్రమశిక్షణ అయితే పొందుకోగలిగితే మంచి ఫలితాలు అనేవి పొందుకోబోతున్నారు. మరో రెండు రోజుల్లో కొన్నిట్లో వారికి శుభ ఫలితాలు అంటే మరికొన్నిట్లో మిశ్రమ ఫలితాలు, మరికొన్నిట్లో ప్రతికూల వాతావరణం కూడా ఉంటుంది. అయితే ఈ సమయంలో వారు శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పాటించాలి. అలాగే శనిదోష నివారణ కోసం ఆ శని భగవానుడి అనుగ్రహం కోసం ప్రతి శనివారం ఆలయానికి వెళ్ళి ఆ శని భగవానికి ఇక దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా పదకొండు శనివారాల పాటు చేసినట్లయితే ఆ యొక్క శని భగవాని యొక్క అనుగ్రహం మీకు అద్భుతంగా చేకూరుతుంది. హనుమాన్ చాలీసా పాటించాలి. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆధార ఆరాధించినట్లయితే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా అన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మీకు చేతనంత వరకు దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఎన్నో జన్మల పుణ్యం ఫలితంగా దక్కుతుంది.
చూశారు కదండి simha rasi వారు ఇక ఏ విధంగా వారి యొక్క గోచార ఫలిత ఆధారంగా మరో రెండు రోజుల్లో ఎటువంటి గోచార ఫలితాలు ఇక రాబోతున్నాయి, ఓ స్త్రీ వల్ల వీరి జీవితంలో జరగబోతుంది, ఏం జరగబోతుంది, అలాగే వాళ్ళు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.